నమస్కారం, YNC న్యూస్ కు స్వాగతం. కష్టపడ్డ సొమ్ము కల్లుకుపోయింది, సంపాదించిన సొమ్ము సారాకిపోయింది అనే విధంగా ఉంది కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గ అధికారుల తీరు. ప్రత్తిపాడు మండలం ఈ గోగవరం అక్రమ గ్రావెల్ తరలిస్తున్నారు అనే సమాచారం మేరకు రెవెన్యూ శాఖ క్రింది స్థాయి సిబ్బంది సంఘటనా స్థలానికి చేరుకోవడం జరిగింది. ఒక జేసీబీ, నాలుగు ట్రాక్టర్లు స్వాధీనపరుచుకోవడం కూడా జరిగింది. కానీ ఎక్కడా రికార్డు నమోదు కాలేదు. అక్కడికి క్రింది స్థాయి రక్షణ శాఖ సిబ్బంది కూడా వెళ్లడం జరిగింది. వారు కూడా ఎక్కడా కేసు నమోదు చేసిన దాఖలాలు లేవు. అసలు వాటిపై ఎలాంటి చర్యలు తీసుకుంటారు ఎదురు చూడవలసిన పరిస్థితి ఏర్పడింది. అసలు ఈ వాహనాలు ఎక్కడికి తరలించారు అనేది కూడా ప్రశ్నార్థకంగా మారింది. దీనిపై ఉన్నతాధికారులు స్పందించి ఎటువంటి చర్యలు తీసుకుంటారనేది ఎదురు చూడవలసిన పరిస్థితి ఏర్పడింది. క్రింది స్థాయి ఉద్యోగస్తులు పట్టుకున్న అక్రమాలపై పై స్థాయి వారు మాత్రం ఎందుకు నిర్లక్ష్యం వ్యవహరిస్తున్నారు? దీనిపై జిల్లా కలెక్టర్ మరియు జిల్లా ఎస్పీ ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి ఉన్నతాధికారులపై కూడా చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు.